నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని బోధన్ ఎమ్మార్వో ఆఫీస్ ఎదుట ఎమ్మార్వో కోసం ప్రజలు మూడు గంటల నుండి ప్రజల సమస్యలు చెప్పుకోవడానికి వచ్చారు. కానీ అక్కడ పట్టించుకునే వారు ఎవరూ లేరు. మూడు గంటల నుంచి ఎదురు చూస్తున్న ప్రజలు.
ఎక్కడ మేడం ఎక్కడ తాగి అది నింపుతున్నారు కదా.
बाकी बाहर ले रहा ना, क्या है वो भी बाहर उधर जाओ बोल रहा।
అంటే పోయినాం, తీసినాం. తీస్తే మా నాన్నమ్మ చనిపోయి ఇప్పుడు ఆరు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఆమె పేరు వచ్చింది. నా రేషన్ కార్డు కొత్త, నేను కొత్త రేషన్ కార్డు చేయించిన. అందులో మా నాన్నమ్మ పేరు నాన్న పేరు వచ్చింది, చనిపోయిన వాళ్ళ పేర్లు వచ్చింది. మా బాబు పేరు నేను వాళ్ళ పేరు ఎక్కించిన. రేషన్ కార్డు డివైడ్ అయిపోయింది. ఆన్లైన్లో చేసిన, ప్రజావాణిలో చేసిన, అంతకుముందు వేరే దాంట్లో కూడా చేసిన, అందులో ఏది కాలేదు. ఈ పేపర్ ఇప్పుడు మీసేవలో తెస్తే ఇది వచ్చింది. ఇలా చనిపోయిన ఆమె పేర్లు ఉన్నాయి.
అయితే ఆఫీసర్స్ స్పందించలేరా లేకపోతే ఏమో
వచ్చినాం సార్, ఇక్కడ మీ ఎంఆర్ఓ సార్ అంటే వచ్చినాం, ఇక్కడ నిల్చున్నాం. నిల్చుంటే వాళ్ళు వచ్చి మీరు వెళ్ళి పొండి పొండి బయట పొండి, ఒక గంట సేపు ఆగండి, సార్ రాలేదు సార్ లేదు రాలేదు. మూడవుతుంది ఇంకా లంచ్ పోయింది అంటారు, ఇదేమో సర్వే అంటారు. అరే మేము పని పెట్టుకొని వచ్చినాం, పని పని చేసుకుంటే మేసి పని చేసుకుంటే మేము పని పెట్టుకొని వచ్చినాం. గడిగా రోజు రోజు రావాలంటే వస్తామా? ఏం లేదు పని. చనిపోయిన వాళ్ళ పేరు డివైడ్ అయిపోయినా నాకు రేషన్ కార్డు రాలేదు, బియ్యం రాలేదు కూడా. ఇప్పుడు చూసినప్పుడు రేషన్ కార్డులో ఇవి ఇవి పేర్లు ఇవి ఉన్నాయి, రేషన్ కార్డులు పేర్లు ఉన్నాయి. ఏంటి చనిపోయిన వాళ్ళ పేర్లు ఇప్పుడు ఎట్లా వచ్చినాయి మరి?
ఎన్ని రోజుల నుంచి వస్తున్నావు ఇక్కడికి?
ఎప్పుడు నేనైతే ఎంఆర్ఓ ఆఫీస్ మస్తు అంతకుముందు ఆన్లైన్ బంద్ ఉన్నాయని మస్తు మస్తు వచ్చి వచ్చినా బంద్ అయినా ఓకేనా. ఇప్పుడు ఆన్లైన్ చాలా అని చెప్తే మళ్ళీ మీసేవలో తీసిన వస్తున్నా వస్తున్నా అంటే మీసేవలో ఒకసారి తీసి చూద్దామని చిట్టి తీస్తే ఇరవై రూపాయలు తీస్తే చిట్టి ఇచ్చింది. చనిపోయిన పేరు వెళ్ళింది, మా కొడుకు పేరు లేదు.
ఎన్ని వారాల నుంచి తిరుగుతున్నావు చెప్పు.
రెండు మూడు రోజులు వచ్చిన, రెండు మూడు రోజులు వచ్చి పోతున్నా. ఇది ఎంత భోజనం అది థర్టీ త్రీ అది. ఇది ఇది మా కొడుకు పేరు లెక్కలేదు, మా కొడుకు పేరు లేదు, డివైడ్ చేయించిన మా కొడుకు పేరు.